Hi hello, Star News Telugu channel కి welcome. కేంద్రం ఓటరు జాబితా సమగ్ర సవరణ అంటే SIR ను చేపట్టిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో కూడా ఓటర్ల జాబితా సమగ్ర సవరణ అయితే ప్రక్రియను కూడా వెంటనే ప్రారంభించాలని కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని జనసేన పార్టీ అయితే కోరింది. ఆంధ్రప్రదేశ్లోనూ ఈ SIR కార్యక్రమాన్ని కూడా చేపడితే ప్రజాస్వామ్య ప్రక్రియలపైన కూడా ప్రజలకు నమ్మకం పెరుగుతుందని కూడా జనసేన పార్టీ ప్రతినిధులు అయితే అభిప్రాయపడ్డారు. ఇక ప్రతి పౌరుడు ఎన్నికలలో పాల్గొనేందుకు అవకాశం లభిస్తుందని కూడా అన్నారు. జనసేన మొత్తం 7 అంశాలపైన తమ సలహాలు, సూచనలను కూడా ఎన్నికల సంఘానికి అయితే అందించింది. మరి కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కార్యాలయంలో సమావేశం కూడా నిర్వహించగా ఎన్నికల సంఘం ప్రతినిధులతో సమావేశమైనటువంటి జనసేన పార్టీ ప్రతినిధులు ఈ ప్రతాప్ కుమార్ అలాగే ఆర్ఎంవి సుమంత్లు కూడా ఓటరు జాబితాలలో మార్పులు, సంస్కరణలపైన తమ సూచనలను కూడా లిఖితపూర్వకంగా అయితే అందించడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం ఓటర్ల జాబితాతో పాటుగా ఎన్నికల ప్రక్రియలో చేయాల్సిన మార్పులు కూడా, చేర్పులు, అలాగే అవసరమైనటువంటి సంస్కరణల గురించి కూడా చర్చించింది. జనసేన పార్టీ ఏపీలో కూడా ఇదంతా కూడా అమలు చేయాలని కూడా కోరడం ఆసక్తికరంగా కూడా మారింది. మరి అయితే వలస కార్మికులు, పట్టణాలలో పనిచేసే ఉద్యోగులు తమ సొంత ఊర్లలో ఓటు వేయడానికి ఇబ్బందులు పడుతున్నారని, దీనికి పరిష్కారంగా వాళ్ళు పనిచేసే చోటే ప్రత్యేక కేంద్రాలలో లేదా ఆన్లైన్ ద్వారా ఓటు వేసేలా కొత్త పద్ధతులు కూడా తీసుకురావాలి. దీనివల్ల వాళ్ళు తమ ఓటు హక్కును సులభంగా వినియోగించుకోవచ్చు. అలాగే IT industrial hubs వంటి చోట్ల మొబైల్ ఎన్రోల్మెంట్ యూనిట్లను కూడా ఏర్పాటు చేయాలని, వీటి ద్వారా వలస కార్మికులను కూడా ఓటర్ల జాబితాలో చేర్చడం సులభం కూడా అవుతుంది. మరి ప్రస్తుతం ఓటు వేయడానికి చాలాసేపు క్యూలో నిలబడాల్సి కూడా వస్తుంది. ఈ సమస్యను కూడా అధిగమించడానికి అలాగే ఓటింగ్ కేంద్రాల వద్ద మంచి వసతులు కూడా కల్పించాలి. అలాగే అపాయింట్మెంట్ పద్ధతిలో ఓటింగ్ లేదా వేర్వేరు సమయాలలో ఓటు వేసేలా కూడా స్లాట్స్ అయితే కేటాయించాలి అని జనసేన పార్టీ అయితే కోరింది. మరి ఓటర్ల జాబితాలో ఒకే వ్యక్తి పేరు 2 సార్లు రాకుండా, అంటే డూప్లికేట్స్ ఎలా ఉన్నాయనేది కూడా చూసుకోవడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI అనే టెక్నాలజీని కూడా ఉపయోగించాలి. AI అనేది కంప్యూటర్లకు మనుషులలాగా ఆలోచించే శక్తిని కూడా ఇస్తుంది. మరి దీని ద్వారా జాబితాలో తప్పులు సులభంగా కూడా గుర్తుంచుకోవచ్చు. ఓటర్ల జాబితాలో ఎవరెవరి పేర్లు చేర్చారు, ఎవరి పేర్లు తీసేశారు అనే వివరాలను కూడా ఎప్పటికప్పుడు అందరికీ తెలిసేలా ఒక రియల్ టైం డాష్ బోర్డును కూడా తీసుకురావాలి. ఇక ఇది పారదర్శకతను కూడా పెంచుతుంది. మరి ఓటరుగా ఎలా నమోదు చేసుకోవాలి, ఇక జాబితాలలో ఏవైనా తప్పులు ఉంటే ఎలా సరిదిద్దుకోవాలి అనే విషయాలపైన కూడా ప్రజలకైతే అవగాహన కల్పించాలని, దీనికోసం ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించాలి. అలాగే ఓటర్ల జాబితాలను కూడా ప్రతి సంవత్సరం బయటి సంస్థలు అంటే థర్డ్ పార్టీ ద్వారా ఆడిట్ కూడా చేయించాలి. దీనివల్ల జాబితాలో ఎలాంటి లోపాలు కూడా లేకుండా చూసుకోవచ్చు. అయితే ఓటర్ల జాబితాలో ఉద్దేశపూర్వకంగా తప్పులు చేసిన ఉద్యోగులను కూడా గుర్తించి వాళ్లపైన కూడా తగినటువంటి చర్యలు కూడా తీసుకోవాలని కూడా కోరారు జనసేన. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.